హాయ్ రిచమ్మ.
హాయ్ ఫ్రెండ్స్,
పెద్దపాప బర్త్డే అంట, ఇంకా ఇంటికాడ కేక్ కట్ చేసేది లేదు కదా అని చెప్పి ఇంకా బయటకే వచ్చామన్నా.
బేకరీకి అయితే వచ్చినాం ఫ్రెండ్స్.
చాక్లెట్స్ తీసుకోవాలి. చాక్లెట్ కావాలా?
నడవండి.
అవసరం లేదేనా?
పప్పులు కాకుండా
ఏ తర్వాత చాక్లెట్ పోయేటప్పుడు తీసుకోవాలా? అన్నీ ఉన్నాయి కదా ఇందులో.
ఏంటి
ఫస్ట్ టైం వచ్చింది.
ఏమేం కావాలో చెప్పండి. కూల్ కేకా, నార్మల్ కేకా?
నార్మల్ కేక్ వద్దు,
కూల్ కేక్ వద్దా? కూల్ కేకే తీసుకుందాం.
తీసుకుంటావా? క్రీమ్ వస్తుంది కదా బాగా.
ఏం కాదు, ఒక్కో పీసే కదా.
కూల్ కేక్ ఓకేనా? నార్మల్ కేక్ తీసుకో. నువ్వమ్మా కూల్ కేకా నార్మల్ కేకా? మీ ఇష్టం.
కూర్చోండి ఫస్ట్ అయితే. పడుతుంది జాగ్రత్త.
పేస్ట్రీలు ఏవి కావాలి?
ఇదెంత? ఇది
40 రూపీస్.
లేదు తినడానికి.
సాస్ లేదు, లేదనుకుంటామా? సాస్ ఉందా? సాస్
సాస్ సాస్ సాస్ లేదండి.
సాస్ సాస్ డబ్బా లేదా? సాస్
మా ఇద్దరికైతే ఎగ్ పఫ్స్, మీ ఇద్దరికేమో కేకులు. కూల్ కేకే కదా.
ఎట్లుందమ్మా?
Cool cake super. మా ఎగ్ పప్పు కూడా సూపర్. ఎగ్ పప్పు కూడా సూపర్.
Cake factory.
బాగున్నాయి కదా? ఎట్లుంది?
చాలా బాగుంది. 10 రూపీస్ రండి.
తిన్నా దాగమ్మా. అమ్మో
మామ్స్ మ్యాజిక్.
బాటిల్ నిన్నున్న చిన్న బాటిల్ కూడా తేలే నేను.
మేమిద్దరం అయితే కూల్ కేక్ తింటాను, వీళ్ళిద్దరైతే ఎగ్ పఫ్స్ తింటారన్నమాట.
ఓరియో ఒకటి మామ్స్.
కూల్ కేక్ మాత్రం సూపర్ బాగుంది.
ఎగ్ పప్పులు కూడా బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఇంతకు ముందు తిన్న దానికంటే ఇప్పుడు ఇది ఇందులో అయితే బాగుంది.
ఫ్లేవర్ ఏదో చెప్పింది.
ఫస్ట్ టైం ఇందులోకి వచ్చుడు కూడా. అయిపోయింది అమ్మరిచ్చు. ఓ ఎగ్ వరకు ఉంచింది కదా.
ఎంత?
ఇది
అవతల సైడ్ తీసుకోండి.
చాక్ ఇచ్చిందా? ఓకే, ఇక
ఇవా
అవి ఒక 50 ఇవ్వండి.
50 ఇవ్వండి.
10 కదా, 50 రూపాయలు అయిపోదా? 50 పీసులు, 50 పీసులు ఇచ్చేసి
50 పీసెస్. ఎంత అవుతున్నాయి?
50 పీసులు అంటే 250. ఇవి వద్దు కదా,
ఇంకొద్దు.
అవి రెండు కేక్స్ కదా, ప్లస్ రెండు ఇంకా ఇంకా
2 ఎగ్ పఫ్స్, 2 కేక్స్, అంతే. ఇంకా
370.
ఒక కవర్లో అయిపోయినావా? కౌంట్ చేసుకుంటే ఒక కవర్లో వేసే.
అన్నా నమస్తే అన్న.
ఎందుకు చూస్తున్నావా?
అన్న షాప్లో ఉన్నాను.
ప్యాకెట్ అయితే ఎంత?
అది 100 రూపీస్ అట. అదెందుకు?
చాక్లెట్ ప్యాకెటా?
అన్న
చాక్లెట్ల ప్యాకెటా? ఏమొద్దులే. టీచర్స్ కూడా ఇక అవే యూజ్ అవుతాయి మంచివి.
చికెను వెజ్ చికెన్ చీలీ ఉంటుంది, చికెన్ క్లాసీ చేస్తాను.
టీచర్స్కు వాళ్ళ క్లాస్ రూమ్ వరకు. ఇక
సరే అన్న, ఒక 10 మినిట్స్. సరే అన్న, నేను ఇంకేమైనా చెప్పి అదే టైం.
అటు చూడండి ఫస్ట్, అటు ఏం చూస్తున్నారు? ఇంకా ఇంకేం కావాలి?
Thank you.
Biscuits వద్దు ఇంకా.
ఏంటో డ్రెస్ మీద కేక్ పడేసుకుంటే
తీరా మీకు ఇష్టం, మీకు నచ్చిన
అదే ఇప్పుడు గ్రీన్ ఈ మొత్తం కలిపి వేస్తారా?
ఎస్.
అట్లనే వేయండి.
అరే అయిపోతే అయిపోయేసేసి మీకు నచ్చినట్టు ఇస్తాం పిల్లలు.
అట్లా చేయండి.
చెప్పండి, మీరు ఏదో చెప్తున్నారు ఇందాకలా.
ఏమో అంటున్నారు అంటున్నారు.
కేక్స్ బాగుంటాయి, లైట్ షుగర్, క్యాలిక్యులేట్ ఎవ్రీథింగ్ క్యాలిక్యులేటెడ్గా ఉంటుంది. అండ్ నా దగ్గర ఎక్స్పర్ట్ ఉన్నాడు, ఓకేనా, మంచి మాస్టర్ ఉన్నాడు.
ఎక్స్పర్ట్.
బాగుంటాయట.
కలర్ కలర్ తీసి ఏం కావాలంటారు?
నువ్వు నన్ను అడగాలరా,
ఫస్ట్ చెప్తే బాగుంది, మళ్ళీ డబల్ డబల్ పని.
ఏంటి?
నీ ఓన్ ఇష్టం కాదు, ఎందుకులే ఉన్నాయి.
కలర్లు కలర్లు మంచిగా అట్లా ఇస్తారని అనుకోలే, ఒకటే కలర్ అనుకో.
ఇప్పుడు వచ్చినప్పుడు నన్ను నాతో మాట్లాడిన తర్వాత వాళ్ళు వెళ్ళాలి బయట.
బాగుంది.
నేను చెప్పింది కరెక్ట్ ఉన్నాయి, నేను ఇచ్చేవాడిని. నువ్వు ఎట్లా డెసిషన్ తీసుకున్నావు? ఈ 10 ఇచ్చినావా?
లేవు, 10 ఇవ్వండి చాలు.
10 5 5 పెట్టేరా అమ్మా, 5 5 పెట్టే.
అంటే మార్నింగ్ వరకు ఓకేనా?
ఓకే ఉంటాయి, నో డౌట్.
ఫ్రిడ్జ్లో అట్లా ఏం అవసరం లేదు.
ఫ్రిడ్జ్లో ఏమి ఉండొద్దు, మనం చీమలకు దూరంగా ఉండాలి, అదొకటి. ప్యాకింగ్ మీకు చీమలు కూడా అవసరం లేదు. మనకు మన మా బ్రాండ్ నేమ్ కూడా, ఫోన్ నంబర్ కూడా ఉంటుంది. మీకు ఏమైనా ఖరాబ్ అయిన వస్తువు ఏమైనా ఉంటే మీకు వెంటనే మీకు రిప్లేస్మెంట్ వెంటనే మీ దగ్గరకు వచ్చేసి.
చెప్పలేదు ఇంతకీ నువ్వు ఇంత లవ్ తీసుకున్నా. టీచర్స్కి అయితే ఇవి తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక చాక్లెట్స్ కేక్స్ అనమాట.
ఏవి చాక్లెట్స్ ఏవి?
చాలా చాలా రకాలు.
చాలా.
నాకు 3 కావాలి చాక్లెట్.
5 4 ఇంకోటి ఇప్పుడు తీసుకున్నా 9 ఇచ్చినరా?
నేను
లేదు ఇక్కడ అక్కడే పెట్టి, అక్కడే పెట్టినా.
ఏది నువ్వు ఇప్పుడు పట్టుకుంది ఏది?
అవును, ఈ కొట్టేసి రావు, రెండు కొట్టేసి
రిచ్ అక్కడ నిలబడిపోయి ఇక్కడ
తీసుకోరు ఇచ్చమ్మా. ఓకేనా? ఏమంటా నువ్వు?
రెస్టారెంట్ కాదు,
రెస్టారెంట్కా
ఇంకేమైనా కావాలా సార్?
పోదామా ఇక? నెక్స్ట్ ఎక్కడికి? ఏం కేక్ పడేసుకున్నావా?
పడేసుకుంటే తూడ్చా, తడి పెట్టి తూడ్చిన.
మీ అత్త చూస్తే తిడుతుందిలే నిన్ను.
ఓకే పాయిగా మబ్బు చేసింది, మళ్ళా వర్షం పడుతుంది.
ఇప్పుడు ఎక్కడికి? ఇంటికేనా ఇక?
ఇంటికి కాదు, ఇవాళ పొద్దున్న నుంచి ఉపవాసం, ఎవరు అన్నం తినలే ఫ్రెండ్స్.
రెస్టారెంట్కా?
అన్నం కూర అయితే వండినా, కాకరకాయ కూర వండినా, అన్నం కూడా వండినా, కానీ అదైతే అట్లనే ఉందన్నమాట. ఇక అసలు టైం సరిపోవట్లేదు. ఇక మా ఆయన రావడంతో బ్లాగులో టైంకి పెట్టాలి కదా అనేసి ఇక టైంకి అయితే పెట్టేసినాము. ఒకటైతే వచ్చింది, ఒకటైతే ఇంకోటి సాయంత్రం అట్లా వస్తుంది అనమాట. ఇప్పుడైతే రెస్టారెంట్కి అయితే వెళ్దాం.
రెస్టారెంట్కి పోదాం అనుకుంటే ఫుల్ వాన పడుతుందా?
పెరిగిందా ఇప్పుడు? పెరిగిందా?
పెరిగింది మరి.
ఏడనుకోవాలి.
ఏయ్ కింద పడుతుంది.
వామ్మో.
టపటపా అంటే
తడతాం ఇవాళ, ఖచ్చితంగా తడతాం. రెండు సార్లు మిస్ అయింది తడుపు.
రిచ్ అమ్మ అయితే ఆల్రెడీ కొంచెం తడిచింది. ఆ బేకరీ కాంచి ఇక్కడికి వచ్చేలోపు అయితే కొంచెం తడిసిపోయింది.
చిన్న.